D Belagal గ్రామంలో కమనీయంగా శ్రీ తిరుమలేశ్వర స్వామి రథోత్సవం. దొడ్డి బెలగల్ గ్రామాల ప్రజలకు ఆరాధ్య దైవం శ్రీ తిరుమలేశ్వర స్వామి వారు. అయితే శనివారం ముందుగా కొండపై ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వేకువజామున స్వామివారికి ఆలయ అర్చకులు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, బిల్వార్చన, ఆకుపూజ, కుంకుమార్చన, పంచామృత అభిషేకం, మహామంగళహారతులు గానించి సాయంత్రం వేలాది మంది భక్తులు తిలకిస్తుండగా ఉత్సవమూర్తిని రథంపై కొలువుంచి కలాశాలు, మేళతాళాలు, డప్పు వాయిద్యాల మధ్య జై తిరుమలేశ్వర స్వామి, జై గోవింద అంటూ నామస్మరణతో బెలగల్ కొండ మారుమ్రోగే విధంగా ఆలయం నుంచి పాదాల చెంత వరకు లాగి తిరిగి యథాస్థానానికి చేర్చారు. ఉదయం వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు why Pradeep Reddy, YSRCP జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ రెడ్డి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసుకున్నారు. వారికి గ్రామ మాజీ సర్పంచ్ దొడ్డి నరసన్న అంతకు ముందే డప్పు వాయిద్యాలు, పూల వర్షం మధ్య ఘనస్వాగతం పలికారు. అనంతరం స్వామివారి ఆలయం ముందు పూలమాలలు వేసి శాలువా కప్పి సన్మానించారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు బెటనగౌడ్, ఎంపీపీ ఈరన్న, నాడిగేని నాగరాజు, బుల్లి నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
నిలబడు. రెడ్డి కనపడు.